ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ దోసకాయ వచ్చేసి దోసకాయలో అంతకుముందు ఏ పంట వేసుకున్నారు, దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం మనం రైతుని. సార్, మీ పేరు?
వామరత్ మదన్ అండి.
మదన్. ఏమైంది దోసకాయలు ఏమైంది ఇట్లా పడేశారు మీరు?
ఈ దోసకాయలు అంతకుముందు పుచ్చ వేసినామండి ఇందులో.
పుచ్చేసారా? ఎప్పుడు వేసారు పుచ్చ?
జూన్లో వేసినాం.
జూన్లో వేసారా? ఎంత అమ్మారు?
ఈ పద్దెనిమిది రూపాయలకి అమ్మినాం.
పద్దెనిమిది రూపాయలు అమ్మారా? ఎంత వచ్చింది లాభం?
రెండు లక్షల దాకా వచ్చింది ఎకరానికి.
రెండు లక్షల దాకా లాభం వచ్చిందా? ఇప్పుడు ఏంది ఇది దోసకాయ ఏమైంది?
ఈ అది పీకేసి ఇది దోసకాయలు వేసినామండి.
దోసకాయ వేసారు, మళ్ళీ అది పీకేసి watermelon పీకేసి దోసకాయ వేసారు.
అది పీకేసి దోసకాయలు వేసినాం.
మళ్ళీ ఎప్పుడు వేసాం దోసకాయ? చీ మళ్ళీ ఎప్పుడు వేసాం watermelon?
మళ్ళీ ఇప్పుడు ఇది గడ్డి మందు శుభ్రంగా కొట్టేసి ఒక పది పదిహేను రోజుల్లో వేద్దాం అనుకుంటున్నామండి.
పది పదిహేను రోజులు వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇది watermelon ఇప్పుడు వేస్తే లాభం ఉంటుందా?
ఇప్పుడు రేటు బాగానే ఉందండి. ఇప్పుడు వేద్దాం అనుకుంటున్నాం.
ఎప్పుడు వేస్తే ఎప్పుడు వస్తుంది మీ కటింగ్?
ఇప్పుడు వేస్తే ఒక జనవరిలో వస్తుందండి.
జనవరి. దే దేనికి వస్తుంది అట్లా మనకి? దేనికి అట్లా జనవరిలో అమ్ముడు పోయిద్దా?
ఇప్పుడు అమ్ముడు పోయిద్ది, ఎండ తగిలిద్ది కొద్దిగా వేద్దాం అనుకుంటున్నాం.
సీజన్ బాగుంటుందా?
తర్వాత ఇక ఇక మీరు అడిగితే బాగానే ఉంటుందని మీరు చెప్పారు, అందుకోసం వేద్దాం అనుకుంటున్నాం.